సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు పరిచి ముదిరాజులను బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చాలని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కాసాని జ్ఞానేశ్వర ముదిరాజ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పేటలోని ముదిరాజ్ భవనంలో జరిగిన ముదిరాజుల సమావేశానికి కాసాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు వచ్చి ఎనిమిదేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ అమలు పరచకపోవడం శోచనీయమన్నారు ఈ ఆర్డర్లను అమలు పరచడం వల్ల ఏ ఒక్క కులానికి కూడా నష్టం జరగదని తెలిపారు బీసీ కార్పొరేషన్ కు ప్రభుత్వం సరైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు ప్రభుత్వం మారింది కొత్తగా అధికారులు వచ్చారు బట్టి వారందరికి గుర్తు చేయడం కోసం మళ్ళీ దశల వర్గ కార్యక్రమాలు చేపడుతున్నట్టు వారు తెలిపారు ఉగ్రాం యొక్క డీ ఏ గ్రూప్ సమస్య ఏదైతుందో దాని మీద ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి తపన ఆయన ఇచ్చినటువంటి ఏ గ్రూప్ దానివల్ల ఇప్పటిదాకా కూడా కోర్టు పోయింది హైకోర్టు పోయింది హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయినాక సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ మన వాళ్ళకి ఏదైతే ఇచ్చిన వాతావరణం ఉందో సుప్రీంకోర్టు తప్పకుండా దీన్ని పరిష్కరించమన్నారు ముద్రాలు ఇచ్చిన దాన్ని సెటిసైడ్ చేసుకుంటూ వ్యవహారం చేసి కనుక మంచి కార్యక్రమం చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్ని విధాలా మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది ఎందుకంటే ఎవరికో ఇది నష్టం జరిగే విధం కాదు ఏ కులానికి కూడా నష్టం జరగదు ముద్రాలకు ఏదైతే కోరికలు ఉన్నాయో ఏదైతే ఏ గ్రూప్ సమస్య ఉందో దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నిటి కూడా దానికి కావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ముద్రాలు చెందుతున్నాయి ఒకటే ఒకటి అంటే మరి స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ దీనివల్లనే మాకు అడ్డంకు వస్తుంది మిగతా విషయాలు కాదు కనుక నేను ఏమంటున్నా అంటే దాన్ని సుప్రీంకోర్టు ఏ గవర్నమెంట్ కూడా నష్టం జరగదు సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నారు వేరే ఉద్దేశం లేదు దాని గుంటే మళ్ళొక్కసారి చంద్రన రూపంగా అన్ని జిల్లా కలెక్టర్స్కి ఇచ్చి చాలా వరకు ఎందుకంటే సడన్గా వచ్చిన నిర్ణయం అంతా మనం ఇమ్మినేట్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళా ఈ యొక్క కార్యక్రమం చేసింది తర్వాత ఆయన చెప్పిన దాంట్లో ఒక జిల్లాకు అందరూ ఇన్ఫర్మేషన్ లేట్ పోయింది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడి వాళ్ళ కనులేదు ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ రిప్రజెషన్స్ ఉన్నాయి వాళ్ళ పోరాటాలు ఉన్నాయి అందరూ కూడా ఫిషర్మెన్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఇక్కడ కనుక దానివల్లనే మన గవర్నమెంట్ ఇచ్చే ముందు సడన్గా చెప్పే ముందు మళ్ళా కలెక్టర్ల ద్వారా కొత్త కలెక్టర్స్ వచ్చారు కొత్త ఎమ్మెల్యేస్ వచ్చి కొత్త మంత్రులు వచ్చి వాళ్ళకు కూడా నిర్ణయించాలన్న మన పద్ధతి ప్రకారం సడన్గా చేయడం లేదు అని అడిగినా కానీ అయ్యా మీకు ముందే గంటున్నారు ఇంతకుముందు కూడా ఇచ్చినందుకు దానిలో మళ్ళీ ఒకసారి పునర్పటించేయమన్నా సుప్రీంకోర్టు వచ్చిన ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమన్నాం గతంలో ఎన్ని సంవత్సరానికి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి